అంటే కారులో కొట్టుకుంటూ కారులో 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 బాలాజీ ఎవెన్యూ ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒంగూరు నారాయణ గారిని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరిగింది ఒక్కటే ఒక్కటే మాట అమ్మ మాకు ఇక్కడ మొత్తం ఈ ఎవెన్యూలో నూట యాభై ఓట్లు ఉన్నాయి పక్కనే ఉన్నారు అన్న అసలు మీరు అడగనవసరమే లేదు ఈ నూట యాభై ఓట్లు ఖచ్చితంగా మీకే వేస్తాము మాకే వేసుకుంటాము ఎం బోత్ ఎమ్మెల్యే అండ్ ఎంపీ రెండు తెలుగుదేశం సైకిల్కే వేసుకుంటామమ్మా మీరు మా ఇంటికి ఆడపడుచుగా వస్తున్నారు మా ఇంటి ఆడపడుచుగా మేము ఇన్వైట్ చేయాలనుకొని పిలిచాం ఇక్కడికి మా మా దానికి కూడా రావాలి కదా అని చెప్పి అంతేగాని వేరేది కాదు తప్పకుండా ఈ నూట యాభై మేము ఖచ్చితంగా తెలుగుదేశంకే వేసుకుంటాము మా సార్ని మేము అని చెప్పి చాలా ఇంట్లోని వ్యక్తికి భరోసా ఇస్తున్నట్టుగా ఇచ్చి పంపించారు మీకెందుకమ్మా ఎందుకమ్మా మేము ఉన్నాము సార్ని గెలిపించుకుంటాము అని చెప్పి భరోసాతో పంపించారు ఇది ఎంతో ఆనందదాయకమైన విషయం ఇదే సందర్భంగా ఇక్కడ ఈ కాంప్లెక్స్ ఎదురుగానే పార్క్ ఉంది ఈ పార్కుని చేసిందే నారాయణ గారు అంతకు ముందు చెత్త చెత్తగా ఉండింది నారాయణ గారి హయాంలోనే ఎదురుగా మేము కాంప్లెక్స్ లో నుంచి బయటకు వస్తేనే అది మాకు కళ్ళకి ఇంత చక్కగా చుట్టూ నడుచుకునే విధంగా ఈ పార్కుని ఇక్కడ చేసిందే నారాయణ గారు రోడ్లు వేయించారు ఇవన్నీ మేము ఎలా మర్చిపోతాం వీటన్నిటి కోసము మాకు ఇంటి ముందుకి రాగానే ఇంట్లోంచి బయటకు రాగానే రోడ్డు మా కాంప్లెక్స్ లోంచి బయటకు రాగానే పార్కు తర్వాత అటు దండం పెట్టుకోవడానికి గుడికెళ్లాలంటే శివాలయం అన్నీ ఏది చూసినా ఇంట్లోంచి బయటకు రా వచ్చినా మా కాంప్లెక్స్ లోంచి బయటకు వచ్చినా లేకుండా అటు అటు పార్కులోకి అడుగు పెట్టినా లేకుండా గుడికి వెళ్ళి దండం పెట్టుకున్న శివాలయం డెవలప్మెంట్ దాన్ని ప్రతి దాంట్లో మేము ఒక రోజు యొక్క దినచర్యలో ఎక్కడెక్కడికి అయితే వెళ్తున్నామో ప్రతి దాంట్లో నారాయణ గారు చేసిన పనులు రిఫ్లెక్ట్ అవుతున్నాయి ఆ విధంగా మాకు ప్రతి పూట గుర్తొస్తారు ఆయన అటువంటి వ్యక్తికి మేము ఓటేసుకుంటామని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలంతా ఇచ్చి పంపించారు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఆశీర్వదిస్తున్నారు వారందరి యొక్క నమ్మకానికి వారి యొక్క అభిమానానికి సర్వదా కృతజ్ఞతమై ఉంటామండి తప్పకుండా అదే రకంగా ఇప్పుడు ఇంకా తక్కువ రోజుల్లోకి వచ్చేసింది ఈ సమయంలో మనం చూసినట్టయితే ఎమ్మెల్యేగా బ్యాలెట్ పేపర్లో మూడవ నెంబర్ అండి నారాయణ గారి పేరు సైకిల్ గుర్తు కొంగూరు నారాయణ గారు మూడవ నెంబర్లో కనిపిస్తుంది అదేవిధంగా ఎంపీ బ్యాలెట్లో